ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. పది పీస్ కట్టా వస్తుంది, పది పది పీస్ తీసుకోవాలి. ప్రైస్ అయితే నేను మన కస్టమర్ కోసం చాలా తక్కువ ప్రైస్కి తీసుకువచ్చిన, ఎందుకంటే మన షాప్లో కస్టమర్ కొనాలి, హ్యాపీ హ్యాపీగా కొనాలి కోసం only two seventy five rupees. మన షాప్లో ఇప్పుడు ఆఫర్ రేట్కి ఇస్తున్నా only three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు నమ్మలేని ప్రైస్కి ఇస్తున్నా. చాలా బాగుంది అయితే, షైనింగ్ అయితే ఫుల్ షైనింగ్ ఉంది. ఫైవ్ గ్రామ్ గోల్డ్ స్పెషల్ ఉంది చూడండి. స్టాక్ అయితే చాలా స్టాక్ ఉంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది, ఫోర్ ఫోరే తీసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. Kalamkari design, special Kalamkari design item ఉంది ఇది. ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ చూడండి ఎంత మంచిగా ఉంది. కింద బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చిన మీకు సపరేట్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చిన, పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది. కలంకారీ స్పెషల్ మల్మల్ కాటన్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. Hi friends, welcome back to once again this channel. ఇంతకు ముందు కూడా ఈ ఛానల్కి వీడియో పెట్టినా చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చిన మన customer, thank you so much. ఈ రోజు కూడా ఒక చిన్న వీడియో పెడుతున్నా, మంచి మంచి ఐటమ్ తీసుకువచ్చిన, సర్ప్రైజింగ్ రేట్లో, ఆఫర్ రేట్లో, పెళ్లి సందడి ఆఫర్ ఐటమ్ పెడుతున్నా చూడండి. స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి. మన షాప్కి రావాలంటే ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లో లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. మన షాప్ పేరు ఉంది Al-Mughni Textile sarees wholesale shop ఉంది. ఒకటే రెండు సారీస్ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు, ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి. మినిమం బిల్ అయితే అన్ని కస్టమర్కి తెలిసనే ఉంది, ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది minimum bill. Set to set కొనాలి. మన షాప్లో మీకు ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది శారీస్, వెయ్యి రూపాయల వరకు చాలా వెరైటీస్ ఉన్నాయి. నిదానంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. All over India delivery, fast delivery అవైలబుల్గా ఉంది. మీరు సపోజ్ అడ్రస్ తెలియకపోతే స్క్రీన్లో కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మన మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తా. ఇంకా ట్రాన్స్పోర్టింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్గా ఉంది. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ, ఇంకా ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి డోర్ డెలివరీ కావాలంటే కూడా పంపిస్తా. మీరు ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి, స్కిప్ చేయవద్దు. మంచి మంచి రకాలు తీసుకొచ్చిన మీకోసం చూడండి మేడం. మన షాప్లో అయితే నేను ఫస్ట్ చెప్పినా కదా ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. కానీ ఈ వీడియోలో నేను చూపిస్తున్నా మీకు ఒక మంచి క్లాస్ ఐటమ్, అన్ని డిజైన్స్ మీకు మిక్స్ వస్తుంది. ఇది అయితే పట్టు రకాల మాట. ఇది మీకు టెన్ పీస్ కట్టా వస్తుంది. టెన్ పీస్ అయితే మినిమం మీరు ఆర్డర్ చేయాలి. చాలా స్టాక్ మన గోడౌన్లో రెడీగా ఉంది. ఫస్ట్ మీకు షార్ట్ చూపించిన కదా, ఆల్ షాప్ స్టార్టింగ్ అయితే షాప్లో ఫుల్ స్టాక్ వచ్చినాయి. మీరు ఇందులో పది పీస్ కట్టా వస్తుంది, అన్ని పీసెస్ వేరే వేరే వస్తుంది. ఇది అయితే పళ్ళు పాటు ఉంది చూడండి, మంచి పళ్ళు పాటు ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చి వాషబుల్ గ్యారంటీ ఐటమ్ వస్తుంది. ప్రైస్ కూడా నేను ఇస్తా మీకు అలానే ఆఫర్ ప్రైస్, పెళ్లి సందడి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చి మీకు వాషబుల్ పట్టు తీసుకువచ్చిన మొత్తం మీనాకారి కాన్సెప్ట్ కూడా ఉంది ఇందులో. ఇది అయితే బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ వచ్చినా చూడండి, వన్ మీటర్ the blouse piece ఉన్నాయి. చాలా బ్రాండెడ్ the సరుకులు ఉన్నాయి, లాట్ షార్ట్ the ఏం లేదు, మంచి స్టాక్ వస్తుంది. డ్యామేజ్ ఇమేజ్ కూడా ఏం రాదు. ఇలాంటి మీకు ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. పది పీస్ కట్టా వస్తుంది, పది పది పీస్ తీసుకోవాలి. ప్రైస్ అయితే నేను మన కస్టమర్ కోసం చాలా తక్కువ ప్రైస్కి తీసుకువచ్చిన, ఎందుకంటే మన షాప్లో కస్టమర్ కొనాలి, హ్యాపీ హ్యాపీగా కొనాలి కోసం only two seventy five rupees, ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. పది పీస్ పన్నెండు పీస్ కట్ట కట్ట వస్తుంది. చాలా స్టాక్ మన షాప్లో ఉంది, మొత్తం చూపిస్తా చూడండి. ఇలాంటి స్టాక్ చూడండి, ఎంత మంచి మంచి స్టాక్ ఉంది చూడండి. ఇలాంటి కట్ట కట్ట రెడీగా ఉంది. ఎన్ని కట్ట కావాలి, ఎన్ని స్టాక్ కావాలి చెప్పండి. మీకు ఐదు వందల శారీస్ కావాలంటే కూడా మన షాప్లో రెడీగా ఉంది. ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. మీరు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేస్తే వాట్సాప్ వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా స్టాక్ ఉంది. Two seventy five rupees only. చూడండి మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది కూడా మీకు మిక్స్ వెరైటీ వస్తుంది. ఆల్ డిజైన్స్ కలర్స్ వేరే వేరే వస్తుంది. పది పీస్ కట్టా వస్తుంది. పది పీస్ మొత్తం తీసుకోవాలి. ఇందులో అయితే మీకు డోలా, మ్యాష్మెల్లో మొత్తం జర్ బై జర్ ఐటమ్ ఉంది. మీరు బ్యాగ్లో తీసుకుంటే ఈ ఐటమ్ మీకు ఖచ్చితంగా నాలుగు డెబ్బై ఐదు, ఐదు యాభై నుంచి ఉంది. కానీ ఇప్పుడు నేను ఇస్తున్నా మీకు ఆఫర్ ప్రైస్కి. ఏం రేట్ చెప్తా, కొంచెం ఆగండి, రేట్ కూడా చెప్తా. ఇది అయితే బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ వస్తుంది. పళ్ళు ఇది ఉంది, పళ్ళు పార్ట్ ఇది ఉంది. తర్వాత మొత్తం శారీ చూడండి, కింద ఎలిఫెంట్ బార్డర్ వచ్చి మొత్తం శారీ మీకు జరీ వచ్చి మీకు జరీ బూటా కూడా అవైలబుల్ గా ఉంది. ఇది మామూలు ఐటమ్ కాదు, మంచిగా డిజైనర్ ఐటమ్ ఉంది. కానీ మన దగ్గర మిక్స్ లో వచ్చింది కాబట్టి రేట్ చాలా తక్కువగా ఉంది. పది పీస్ మినిమం సెట్ టు సెటే తీసుకోవాలి. ఇలాంటి కలర్ డిజైన్స్ ఇందులో అవైలబుల్ గా ఉంటాయి చూడండి. చాలా కలర్స్, చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. ప్రైస్ అయితే ఆఫర్ ప్రైస్, పెళ్లి సందడి ఆఫర్ ప్రైస్ ఉంది. ఓన్లీ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, three twenty five rupees only. మీరు ఇది సెట్ వైజ్ లో బ్యాగ్ వెరైటీలో తీసుకుంటే మీకు ఖచ్చితంగా ఐదు వందల డెబ్బై ఐదు ఉంటాయి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటాయి. కానీ మన షాప్లో ఆఫర్ ప్రైస్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. తొందరగానే ఇలాంటి కట్టకట్ట అవైలబుల్గా ఉంటాయి. పది పీస్ కట్టకట్ట ఉంటాయి. చాలా స్టాక్ ఉంది. మీరు ఆర్డర్ ఇస్తే ప్యాక్ చేసి పంపిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. షాప్కి రావాలంటే ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. Al-Mughni Textiles మన షాప్ పేరు ఉంది. Three twenty five rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. చూడండి మేడం, నెక్స్ట్ వెరైటీ ఉంది మాయా పట్టు. ఇది అయితే ఒరిజినల్ పట్టు ఉంది చూడండి. Pure concept, five gram gold కూడా మీరు చెప్పవచ్చు. ఫైవ్ గ్రామ్ గోల్డ్ ఉంది స్పెషల్ గా. ఇందులో అయితే చిన్న షర్ట్ వస్తుంది, ఫోర్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్ రేట్కి ఇస్తున్నా మన కస్టమర్ కోసం. ఆఫర్ అంటే Al-Mughni Textiles లో స్పెషల్ ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. ఇది అయితే పళ్ళు పీస్ ఉంది, పళ్ళు చాలా బాగుంది. పళ్ళు అయితే మొత్తం శారీ మీకు చూడండి, మీనాకారీలో మీకు నెమలి డిజైన్ వచ్చి నెమలి బార్డర్ వచ్చింది. చాలా క్వాలిటీ అయితే చాలా బరువు క్వాలిటీ ఉంది చూడండి, ఫుల్ షైనింగ్ క్వాలిటీ ఉంది. మీరు ప్రైస్ కూడా అలానే నమ్మలేనే ప్రైస్కి ఇస్తా, చాలా తక్కువ రేట్కి ఇస్తా మీకు. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్గా వస్తుంది చూడండి. ఇంత మంచి రకాలు, మంచి ఐటమ్ Al-Mughni Textiles ఎప్పుడు ఓపెన్ అయింది. చాలా కొత్త కొత్త కాన్సెప్ట్ మీకు దొరుకుతుంది. ఇది అయితే బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ చాలా బాగుంది. మీకు లుక్ వైజ్ కూడా ఐటమ్ చాలా బాగుంది. మన అక్క చెల్లెలు రిటైల్లో వాళ్ళ దగ్గర వీటిలో షాప్లో మీరు ఈజీగా నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ అమ్మవచ్చు. కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్ రేట్కి ఇస్తున్నా only three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు నమ్మలేని ప్రైస్కి ఇస్తున్నా. చాలా బాగుంది. అయితే షైనింగ్ అయితే ఫుల్ షైనింగ్ ఉంది. ఫైవ్ గ్రామ్ గోల్డ్ స్పెషల్ ఉంది చూడండి. స్టాక్ అయితే చాలా స్టాక్ ఉంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఫోర్ ఫోరే తీసుకోవాలి. హోల్సేల్ శారీ షాప్ ఉంది. ఒకటి రెండు కోసం కాల్ చేయవద్దు. మినిమం అయితే సెట్ వైజ్ ఆర్డర్ చేయాలి. ఫైవ్ థౌసండ్ అయితే మినిమం బిల్ ఉంది. చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది.
మూడు వందల నలభై ఐదు రూపాయలు ఓన్లీ. చూడండి మేడం, నెక్స్ట్ వెరైటీ మీకు బాక్స్ ప్యాకింగ్ సహా బెంగళూరు పట్టు ఐటమ్ తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం. చాలా కస్టమర్ మన షాప్లో ఆర్డర్ ఇచ్చిన, మళ్ళీ మళ్ళీ కూడా ఆర్డర్ ఇస్తున్నా, వాళ్ళ దగ్గర కూడా మంచి స్టాక్ వెళ్తుంది. ఇది కూడా చాలా బాగుంది చూడు స్టాక్ అయితే. నీకు saree ఇప్పి చూపిస్తా. పళ్ళు అయితే మీకు రిచ్ పళ్ళు వస్తుంది. క్లాత్ అయితే మీకు చాలా సాఫ్ట్గా క్లాత్ ఉంది, ఫుల్ వాషబుల్ గ్యారంటీ వస్తుంది. తర్వాత చూడు మొత్తం saree లాంటి ఫ్లవర్ డిజైన్ వచ్చి కింద బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది, పైకి బార్డర్ కొద్దిగా చిన్న వస్తుంది. చాలా బాగుంది వెరైటీ. ఇంకా మీకు బాక్స్ ప్యాకింగ్ సహా వస్తుంది. ఇందులో అయితే సింగిల్ సింగిల్ పీసెస్ మాట. ఇది ఎనిమిది పీస్ తీసుకోవాలి మినిమంగా. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ చూడండి, వన్ మీటర్ పైనది బిగ్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. చాలా బాగుంది వెరైటీ అయితే. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇది మినిమం ఇలాంటి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది. సింగిల్ సింగిల్ కొనవచ్చు. మినిమం సిక్స్ పీస్ అయితే ఆర్డర్ చేయాలి. చాలా బాగుంది వెరైటీ. ప్రైస్ కూడా మీకు చెప్తా, చాలా చాలా తక్కువ ప్రైస్కి బెంగళూరు పట్టు విత్ బాక్స్ ప్యాకింగ్ నాలుగు డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నా. Al-Mughni Textiles ఆఫర్ ప్రైస్ ఉంది, only four seventy five rupees. Cover photo box packing చాలా మంచి వస్తుంది. సాఫ్ట్ క్లాత్ ఉంది. బెంగళూరు పట్టు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ మన కస్టమర్ కోసం నేను తీసుకువచ్చిన మల్మల్ కాటన్ లో box variety, Kalamkari design special. Kalamkari design లో మల్మల్ కాటన్ తీసుకువచ్చిన. క్లాత్ అయితే మీకు మల్మల్ వస్తుంది, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. Number one cloth box packing లో వస్తున్నా. ఇందులో కూడా సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది మీకు. డిజైనర్ డిజైనర్ సారీస్ వస్తుంది. అన్ని పీసెస్ మీకు చాలా చాలా బాగుంటది. Kalamkari design special Kalamkari design item ఉంది ఇది. ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ చూడండి ఎంత మంచిగా ఉంది. కింద బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చిన మీకు సపరేట్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చిన. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది. కలంకారీ స్పెషల్ మల్మల్ కాటన్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. బాక్స్ ప్యాకింగ్ సహా వస్తుంది, విత్ ఫోటో సహా వస్తుంది మీకు. సిక్స్ పీస్ మినిమం ఆర్డర్ చేయాలి. చాలా డిజైన్స్ చాలా కలర్స్ ఇందులో అవైలబుల్గా ఉంటాయి. మీరు వీడియో కాల్ చేస్తే కూడా నేను చూపిస్తా. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయాలి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి. బ్లౌజ్ పీస్ సపరేట్ చాలా మంచిగా బ్లౌజ్ పీస్ ఇచ్చిన. డిజైనర్ ఐటమ్కి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇందులో పీసెస్ అంటే మీకు ఇలాంటి పీసెస్ వస్తుంది చూడండి. మొత్తం కలంకారీ కలంకారీ డిజైన్స్ చాలా బాగుంటుంది. సిక్స్ పీస్ మినిమం సెట్ ఉంది, సిక్స్ టు సిక్స్ పీస్ ఇవ్వాలి. ప్రైస్ అయితే మన కస్టమర్ కోసం ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో బాక్స్ సహా మీకు ఇస్తా. Only Kalamkari design special item ఉంది చూడండి. ఇంత మంచి బార్డర్ ఇచ్చిన త్రీ నైంటీ ఫైవ్ రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. Al-Mughni Textiles all over India supply. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. టిష్యూ క్లాత్ మీద మీకు కాపర్ వర్క్, కాపర్ మొత్తం జరీ ఉంది, కాపర్ జాల్ వస్తుంది, రిచ్ పళ్ళు సహా మీకు మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ఇది అయితే క్లాస్ గా ఐటమ్ ఉంది, లైట్ వెయిట్ saree వస్తుంది మీకు. క్లాత్ అయితే స్పెషల్ క్లాత్ ఉంది. ఇంకా కాపర్ జరీ ఉంది, ఇది ప్రింట్ కాదు, మొత్తం జరీ ఉంది, కాపర్ జరీ మాట. ఇది చాలా బాగుంటది. ఇది అయితే రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు చాలా మంచిగా ఉంది. క్లాత్ అయితే మీకు టిష్యూ క్లాత్ లో చాలా మంచిగా వచ్చిన అండ్ సాఫ్ట్ క్లాత్ ఉంది. టిష్యూ పైన మీకు సాఫ్ట్ క్లాత్ మీద కాపర్ జరీ వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చిన చూడండి. ఆల్ ఓవర్ మొత్తం జరీ ఉంది, మొత్తం జాల్ డిజైన్ ఇచ్చిన చాలా మంచిగా కనిపిస్తుంది. వెరైటీ అయితే నంబర్ వన్ వెరైటీ ఉంది చూడండి. ఇది అయితే blouse piece part, full rich copper zari blouse piece ఇచ్చిన. మన షాప్ లో కొత్త కొత్త ఐటమ్ డైలీ వస్తూనే ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే కూడా చాలా మంచి మంచి రకాలు చూపిస్తాం మీకు. కలర్ కాంబినేషన్ అంటే సిక్స్ కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. ప్రైస్ అయితే నమ్మలేని ప్రైస్కి ఇస్తున్నా మన కస్టమర్ కోసం. చూడండి, మార్కెట్ ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి తక్కువ లేదు, కానీ మన షాప్లో ఆఫర్ పైన offer only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నా చూడండి. Al-Mughni Textiles మీరు రావాలి, తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. All over India delivery facility అవైలబుల్గా ఉంది. ఇలాంటి ఫోటో ప్యాకింగ్ చాలా మంచిగా వస్తుంది. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్, తొందరగానే హరియప్ చేయండి. స్టాక్ అయితే మన గోడౌన్లో పార్సల్ పార్సల్ చాలా రెడీగా ఉంది. ఎన్ని వంద చీరలు, రెండు వందల చీరలు, ఐదు వందల చీరలు కావాలంటే రెడీగా ఉంది. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. చాలా తక్కువ రేట్కి మంచి ఐటమ్ తీసుకువచ్చిన. ఇంకా చాలా వెరైటీస్, చాలా ఐటమ్ మన షాప్లో రెడీగా ఉంది. మీరు విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ కావాలంటే స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. A P S R T C, T S R T C, all over India delivery facility అవైలబుల్గా ఉంది. Thank you so much for watching this video. Have a nice day.